హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అరవింద నేత్ర స్టోరీ మీ అందరికీ బాగా నచ్చిందనే అనుకుంటున్నాను. చాలామంది అడుగుతున్నారండి 3 అప్డేట్స్ అప్లోడ్ చేయమని చెప్పి. కాకపోతే నాకు ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోతుంది, అందువల్ల 3 అప్డేట్లు అనుకున్నా కూడా కుదరట్లేదు. బట్ మ్యాక్సిమం నెక్స్ట్ వీక్ నుంచి 3 అప్డేట్స్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. దానికంటే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే స్టోరీ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెవరికైనా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. స్టోరీ ఉండే కొద్దీ మీకు చాలా బాగా నచ్చుతుంది. తొందరలోనే ఈ కథలో ఒక మంచి టర్నింగ్ కూడా ఉందండి. So don't miss the story. అలాగే వీడియో లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 66వ భాగం. పొద్దున్నే ఎప్పట్లా ఎర్లీ మార్నింగ్ నిద్రలేచిన అరవింద్కి బెడ్కి ఆనుకొని ఏదో ఆలోచిస్తున్న నేత్రని చూడగానే, ఏయ్, రాత్రంతా నిద్రపోకుండా ఆలోచిస్తూ కూర్చున్నావా? ఇలా ఉంటే హెల్త్ పాడవుతుంది. సైలెంట్గా ఉంటే అసహనంగా, నేత్ర ఏంటిది అంటూ పట్టుకోబోతే తల పక్కకు తిప్పేసింది నేత్ర. ఏంటిది నేత్ర, చిన్నపిల్లలా బిహేవ్ చేస్తున్నావు? నీకెన్నిసార్లు చెప్పినా అర్థం కదా? నువ్విలా మొండికేసినంత మాత్రాన నేను నీ మాట వింటాననుకోవడం నీ భ్రమ. ఎన్ని రోజులు ఇలా ఉంటావు? నువ్వు సమాధానం చెప్పే వరకు, లేదంటే నీ గురించి నాకు పూర్తిగా తెలిసే వరకు అని గట్టిగా అంది నేత్ర. అయితే ఇలానే ఉండు అని విసుగ్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, ఎన్ని రోజులు నా నుండి నిజం దాస్తావో నేను కూడా చూస్తాను, చూస్తూనే ఉండు, నువ్వు చేయగలిగింది అదే అని చెప్పి వెళ్ళిపోతే ఎలా ఇతని గురించి తెలుసుకోవడం అనుకుంటూ బాధగా వెనక్కి వాలింది నేత్ర. డియో స్ప్రే చేసుకుని ఆఫీస్కి బయలుదేరిన అరవింద్కి అడ్డుగా నిలబడింది నేత్ర. ఏంటన్నట్టు సీరియస్గా చూశాడు. నేను కూడా నీతో ఆఫీస్కి వస్తాను అనగానే, వాట్, వినిపించలేదా? నేను కూడా నీతో ఆఫీస్కి వస్తానంటున్నా. కానీ ఎందుకు? మీ ఆఫీస్లో నువ్వెలా ఉంటావో ఒకసారి కళ్ళారా చూద్దామని అని పళ్ళు బిగబట్టి చెప్తుంటే, నేనెక్కడైనా ఒకే రకంగా ఉంటా, ప్లేస్ని బట్టి ఊసరవెల్లిలా రంగులు మార్చే అలవాటు నాకు లేదు. అయితే నీ ఆఫీస్ నేను ఒకసారి చూస్తాను, వెళ్దాం పదా. కుదరదు. ఎందుకు? నా భార్య ఆఫీస్కి రావడం నాకు ఇష్టం లేదు. ఇంట్లో ఉండి నన్ను నా కుటుంబాన్ని చూసుకోవాలి, అంతే తప్ప నాతో పాటు ఆఫీస్కి వస్తానంటే కుదరదు. నోరు మూసుకొని ఇంట్లో ఉండు అని వార్నింగ్ టోన్తో చెప్పి వెళ్ళిపోతుంటే అతని వాయిస్లోని బేస్కి ఏమీ మాట్లాడలేక ఇప్పుడు వీళ్ళిద్దరి గురించి తెలుసుకోవడం ఎలా అనుకుంటూ ఫ్రస్ట్రేట్ అవుతూ సోఫాలో కూర్చుండిపోయింది నేత్ర.
ఎప్పుడో 8ంటికి బద్ధకంగా లేచి బాల్కనీలోకొచ్చిన నిక్కీకి తలస్నానం చేసి టవల్తో వెంట్రుకలు విదిలిస్తూ గార్డెన్లో కనిపించిన అన్వితని రెప్పవాల్చక చూస్తుండిపోయాడు. బేబీ పింక్ కలర్ చుడీదార్లో మెల్లో చిన్ని చైన్ వేసుకుని నుదుటిన చిన్న స్టిక్కర్ పెట్టుకుని వెంట్రుకలని చేత్తో వేరు చేసుకుంటూనే గార్డెన్లో కనిపించిన బటర్ఫ్లైస్ని పట్టుకోవడానికి వాటి వెనుక మెల్లిగా అడుగులేస్తూ వెళ్తున్న అన్విత ఎప్పుడూ లేనిది నిక్కీ మనసులో కొత్త ఆలోచనలను పుట్టిస్తుంది. గుండెల మీద చేత్తో రబ్ చేసుకుంటూ, ఈ పిల్లేంటి ఈరోజు ఇలా ఉంది? రేయ్ నిక్కీ వద్దురా, తన మీద అలాంటి ఆలోచనలు తీసుకురాకు, అదింకా చిన్నపిల్ల అంటూ తనలో తనే అనుకుంటుంటే, చిన్నపిల్లేంటి, తను 18+, పైగా నీ మరదలు, అట్రాక్ట్ అవడంలో తప్పు లేదంటూ మనసు పదే పదే చెప్తుంటే తెలియకుండానే ఆమె వైపు అడుగులేసి ఆమె ఎటు వెళ్తే అటు వెళ్తున్నాడు నిక్కీ. అతి కష్టంగా ఒక బటర్ఫ్లైని పట్టుకొని, వదినా నాకు బటర్ఫ్లై దొరికేసింది అంటూ సంతోషంగా వెనక్కి తిరిగిన అన్విత వెనకే ఉన్న నిక్కీని గమనించుకోకుండా గుద్దేయడంతో ఆ అంటూ వెనక్కి పడబోయింది. జాగ్రత్త అంటూ ఆమె నడుం చుట్టూ చేతులేసి పట్టుకుంటే నిక్కీ మెడ చుట్టూ చేతులేసి కొద్దిగా వెనక్కి బెండై అతడి కౌగిట్లో ఇమిడిపోయింది అన్విత. మొట్టమొదటిసారి నడుమీద పడిన ఒక మగాడి చేతి స్పర్శకి తనువంతా జివ్వుమంటూ షివరవుతుంటే గట్టిగా కళ్ళు మూసుకుంది. ఎప్పుడూ చదువు, అల్లరి, అమ్మాయిలతో సరదాగా ఫ్లట్టింగ్ తప్ప ఏ అమ్మాయితోనూ ఇంత క్లోజ్గా మూవ్ అవ్వని నిక్కీకి కూడా మొదటిసారిగా తన చేతికి జున్ను ముక్కలా తగులుతున్న ఆడపిల్ల స్పర్శకి తెలియకుండానే ముగ్ధుడవుతూ నడుమీద ఉన్న చేతిని చిన్నగా ప్రెస్ చేశాడు. ఉలిక్కిపడిన అన్విత అతని కాలర్ని గట్టిగా పట్టుకుని నెమ్మదిగా కళ్ళు తెరిచింది. జాగ్రత్త, పడిపోతావు అంటూనే సమ్మోహనంగా నవ్వుతున్న అతని నవ్వుకు కళ్ళు బరువుగా వాలిపోతున్నాయి అన్వితకి. సిగ్గుపడుతూ తలపైకెత్తగానే స్టెప్స్ దిగుతూ వస్తున్న అరవింద్ కనిపించడంతో కళ్ళు పెద్దవి చేసి భయంతో బిగుసుకుపోయింది అన్విత. ఏయ్ ఏమైంది, అలా అయిపోయావేంటి అంటున్న నిక్కీని గట్టిగా వెనక్కి తోసేసి సారీ నిక్కీ అంటూనే చూసుకోలేదు అంటూనే ఫాస్ట్గా అక్కడి నుండి లోపలికెళ్ళిపోయింది. తను తోసిన ఫోర్స్కి గడ్డిలో పడిపోయిన Nikki, wow sweetie, girl friend కోసం ఎక్కడెక్కడో వెతికాను, నువ్వు నా కళ్ళ ముందే ఉన్నావా అనుకుంటూ ఇన్ని రోజులు నిన్ను యాంగిల్లో చూడలేకపోయాను బంగారం, ఏమనుకోకు అనుకుంటూనే కళ్ళు మూసుకొని ఊహల్లో విహరిస్తున్నాడు. ఏంటి మేడం అలా ఉన్నావేంటి? ఎప్పుడూ డబ్బాలో గులకరాళ్ళేసి గిలకరించినట్టు లొడలొడ వాగుతూనే ఉంటావుకా, ఈరోజేంటి ఇంత కామన్ కూల్గా ఉన్నావు?
అంటుంటే, నేను ఒకసారి ముంబై వెళ్దామనుకుంటున్నాను నందు. ముంబైకా? ఎందుకు? సీరియస్గా చూస్తుంటే నువ్వు వెళ్తానంటే వాడు పంపిస్తాడనుకున్నావా? పంపడు. అందుకే ఫ్రెండ్ని కలవడానికని చెప్పి వెళ్తాను. అంత అవసరమా స్టెల్లా? నీకిప్పుడు ఇక్కడ ఏం తక్కువైందని ముంబై వెళ్ళాలి? ఏమీ తక్కువ కాలేదు, అన్నీ ఉండాల్సిన దానికంటే ఎక్కువే ఉన్నాయి. కానీ నాకంటూ కొన్ని కోరికలుంటాయి, వాటి కోసం వెళ్ళాలనుకుంటున్నాను అంటూ కళ్ళు మాత్రం పైకెత్తి నవ్వుతూ చెప్తుంటే, వాణ్ణి దాటుకొని అంత ఈజీగా వెళ్ళలేవు, అది చూద్దాం, ఎలా వెళ్ళనివ్వడో నేను చూస్తాననుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది స్టెల్లా.